కర్మ ఎవ్వరినీ విడిచిపెట్టదండోయ్ ఒకవేళ భగవంతుడైనా కాస్త ఎక్స్క్యూజ్ చేస్తాడు కొంచెం కన్సెషన్ ఇస్తాడు కొంచెం ఎగ్జంప్షన్ ఇస్తాడు కర్మ చస్తే ఇవ్వదు వెయ్యి ఆవులు వెయ్యి దూడలు ఉన్నాయి దూడల కట్లు విప్పాం ఏ దూడ దాని దగ్గరికెళ్ళి దాని తల్లి దగ్గరికెళ్ళి సరిగ్గా ఆగుతుంది కర్మ కూడా అంతే అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం వండిన అన్నం తినలేకపోవచ్చు చేసుకున్న కర్మని అనుభవించక తీరదు చాలామంది కొన్ని కొన్ని అనవసర మాటలు మాట్లాడుతుంటారు బ్రతకదలుచుకోలేదు చచ్చిపోదాం అనుకుంటున్నా చచ్చే చావునేటువంటిది ఏదో ఏటీఎం కార్డులో కార్డు పెట్టంగానే డబ్బులు వచ్చినంత ఈజీ అనుకుంటాడు నువ్వు అనుకోంగానే చచ్చిపోతే నువ్వు చేసిన కర్మ అంతా ఎవడు అనుభవిస్తాడు కర్మానుభవం అనుభవించడం కోసమైనా అది నిన్ను బ్రతికిస్తుంది కర్మ ఎవ్వరిని విడిచిపెట్టదండోయ్ ఒకవేళ భగవంతుడైనా కాస్త ఎక్స్క్యూజ్ చేస్తాడు కొంచెం కన్సెషన్ ఇస్తాడు కొంచెం ఎగ్జంప్షన్ ఇస్తాడు కర్మ సస్తే ఇవ్వరు